తగ్గటము దోషము, తగ్గకుండా చూసుకోండి. ఒకవేళ ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు ఈశాన్యాలు కానీ తగ్గితే తూర్పు ఆగ్నేయము, ఉత్తర వాయువ్యము రెండు తగ్గించి ఈశాన్యం పెరిగేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. సో నార్త్ ఈస్ట్లో the north east of north, the north east of east, ఈ రెండు కూడా తగ్గరాదు. ఒకవేళ అలా కానీ తగ్గితే, మీ ఖాళీ స్థలంలో తగ్గితే ప్రహరీ గోడను తీసి మళ్ళీ కట్టుకోవాలి. ఈ మధ్య ఒక పెద్ద ఆయన, ఒక చాలా పెద్ద ఆయన, కోటీశ్వరుడు, దాదాపుగా 400-500 కోట్లు ఆస్తి ఉంటుంది హైదరాబాద్లో, బాగా ఫేమస్ పర్సన్. ఆయన వ్యాపారంలో నష్టపోవడం జరిగింది. ఆయన బాగా అప్పుల పాలైపోవడం జరిగింది. ఇన్ని కోట్ల ఆస్తి ఉండి అప్పుల పాలైపోవటం ఏంటి, బ్యాంకులు కట్టలేకపోవటం ఏంటి, తర్వాత బయట ప్రైవేట్ ఆస్తులు అప్పులు ఉండటం ఏంటి, అసలు వాస్తు ఎక్కడ ఉందండి, వాస్తు నేను నమ్మనని చెప్పేసి ఆయన నాతో చెప్పారు. చెప్తే నేను దోషం లేకుండా సమస్యలు రావు, ముందు అది గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో కానీ స్థలంలో కానీ ఖచ్చితంగా దోషం ఉంటుంది. దోషం.